హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చి Jeevala Radham యూట్యూబ్ ఛానల్. మనం వచ్చేసి ఇప్పుడు నెల్లూరు జూడిపి 40 34 పొట్టేడు పిల్లలు అయితే లోడింగ్ చేస్తున్నా. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇవి వచ్చేసి అడ్రస్ వచ్చేసి తెగచర్ల విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్. ఇది మనం వచ్చేసి ప్రకాశం డిస్టిక్ సింగరాయకొండకైతే తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇవి చూడొచ్చు, మనం వేస్తున్న పొట్టేళ్ళు అయితే. వీటి ప్రైజ్ వచ్చేసి 16,700 అయితే పడ్డది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు ఇప్పుడు లోడింగ్ అయితే ఎలా చేస్తున్నాం అనేది. 700 అంటే రెండు పిల్లల ఫ్రెండ్స్. రెండు పిల్లలు అంటే ఒక జత, ఒక జత ప్రైజ్ వచ్చేసి 16,700. మన వీడియో అయితే ఇది ఇవాళ లోడింగు. ఇవి ఇంకోసారి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మనం ఎక్కడ దించే వీడియో కానీ దించిన తర్వాత మీకు ఒకసారి క్లియర్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే, మనకి నచ్చినట్టయితే please share and like, comment friends. Okay, bye.